ఈరోజు వైసీపీని చూస్తే నాకు నిజంగా నవ్వు ఆగట్లేదండి. ఇప్పుడు ఒక పోస్ట్ ఉంది, ఆ పోస్ట్కి ఇద్దరు అప్లై చేశారు. ఆ ఇద్దరు అప్లై చేసినప్పుడు నువ్వేం చేస్తావని చెప్పేసి ఒకళ్ళు అడిగి ఉన్నారు, అవతల వాళ్ళు నేను ఇచ్చేస్తా ఇచ్చేస్తా అన్నాడు. నువ్వేం చేస్తావు నేను అది చేస్తా ఇచ్చేస్తా అన్నాడు. సరే, ఇప్పుడు నీకు అవకాశం ఇస్తున్నా, నువ్వు గనక చెయ్యకపోతే నెక్స్ట్ ఇంకా వాడే మరలా అని చెప్పేసి అన్నారు ఆ పోస్ట్కి. అప్పుడు ఎవరైతే ఆ పోస్ట్లో ఉన్నారో
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
వారు ఏదో చేస్తున్నారు చేస్తున్నారు. Then ఆ పోస్టులకు రావాలని ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి? వీళ్ళని చేయనీయకుండా చేయాలి. లేదు అన్నప్పుడు వాళ్ళు కనుక తప్పుడు మార్గంలో వెళ్తున్నా వేరే విధంగా వెళ్తుంటే జాగ్రత్త సైలెంట్గా ఉండాలి. బట్ రే నువ్వు అది చెయ్యట్లేదురా, ఇదేంట్రా నీకు అది చేయమని పోస్ట్ నువ్వేదో చేస్తున్నావు, చెయ్యి చెయ్యి ఇలా పదే పదే అంటున్నాడంటే అవతల వ్యక్తి, then నువ్వు అదే పోస్ట్లో ఉండాలి, నాకు ఆ పోస్ట్ వద్దు, నువ్వు అదే పోస్ట్లో కూర్చోవాలి, నాకు చేత కాదు, ఇప్పుడు బాబు అవి చెప్పినవన్నీ నువ్వు చేయరా, నాకు చేత కాదు, మళ్ళీ నువ్వు చేయలేదనుకో మళ్ళీ నన్ను ఎక్కడ ఆ పోస్టుకు రమ్మన్నారనుకో నేను ఇంకేం చేయలేను. సేమ్ అండి ఇదే ఇది ఇప్పుడు ఏపీలో కనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు కూటమి అండ్ వైసీపీ జగను ఇక్కడ క్లియర్గా సూపర్ సిక్స్కి సంబంధించి బడ్జెట్ ఉండో లేకో ఎన్నికలకు ముందు ఏదో చేద్దాం అని చెప్పేసి అనుకున్నారని అనుకుందాం. వైసీపీ ఏం చేస్తుంది? నువ్వేంటి ఆ సూపర్ సిక్స్ చెయ్యవేంటి, చెయ్యి, మళ్ళీ జనాలు మమ్మల్ని ఎక్కడ గెలిపిస్తారు, మా భయం వేస్తుంది మాకు, మేము గెలవకూడదు, చెయ్యి నువ్వు చెయ్యి అని అసలు డే వన్ నుంచి వాస్తవానికి పింఛన్ల పెంపు అన్నది ఈ దీనిలో లేదు, నాకు తెలిసి సూపర్ సిక్స్లో లేదు. సూపర్ సిక్స్లో ఉన్నది ఏంటి? 20 లక్షల ఉద్యోగాలు లేదా నిరుద్యోగ భృతి 3000 రూపాయలు. నెక్స్ట్ సిలిండర్లు వచ్చేసి 3 సిలిండర్లు ఇంటికి. నెక్స్ట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. నెక్స్ట్ ఎంతమంది పిల్లలు చదువుకుంటే ఒక్కొక్కరికి పర్ హెడ్ వచ్చేసి 15,000 రూపాయలు. నెక్స్ట్ ప్రతి స్త్రీకి సంబంధించేసి 1500 రూపాయలు అన్నారు పర్ మంత్. నెక్స్ట్ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ దాని కింద 20,000 రూపాయలు. ఇవి సూపర్ సిక్స్. ఇవి కాకుండా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ పింఛన్లు పెంచారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేశారు, ఎక్కడైతే ఇల్లు క్రమబద్ధీకరించాల్సిన అవి చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏపీలో సవ్యంగా అన్ని చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సూపర్ సిక్స్ అన్నప్పుడు ఆచితూచి అడిగేద్దాంలే, డబ్బులు లేవని చెప్పి ఆలోచిస్తూ పోతా ఉంటే నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అంటూ ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న హడావుడు ఉంది, నా నిజంగా నవ్వాటోలా.
ఇప్పుడు ఈ సూపర్ సిక్స్లో ఏమేమి వీళ్ళు చేయలేదు, లేదు ఏమేమి చేశారు, ఫస్ట్ చేసి చెప్పుకుందాం. సంవత్సరానికి 3 సిలిండర్ ఇస్తున్నారా? రైతులకు సంబంధించి 20,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే వీళ్ళు ఇచ్చే ఇస్తున్నారా? 3 దఫాలు 2 దఫాలు అకౌంట్లు వేస్తున్నారా? ఓకేనా? నెక్స్ట్ ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం రేపు ఆగస్టు 15 నుంచి. ఇక్కడ కూడా మరలా ఓన్లీ పల్లె వెలుగేనంట, ఓన్లీ జిల్లాకేనంట అని హడావుడి చేశారు. నిన్న క్లారిటీ ఇచ్చాడు అచ్చెన్నాయుడు, ఏమని? 5 రకాల బస్సులలో రాష్ట్రమంతా ఫ్రీ, 0 ఫేర్ టికెట్ ఉంటుంది అన్నారు. 5 రకాల బస్సులు అంటే ఓ పల్లె వెలుగో ఇంకేదైనా ఇంకో 2 బస్సులు నార్మల్ ఓన్లీ జిల్లాకు పరిమితం అనుకుందాం. అట్లీస్ట్ ఆ మిగతా 2 బస్సులు ఉన్నాయే రాష్ట్రం అంతా తిరిగేవే, సూపర్ లగ్జరీ అని కాదు కానీ ఆల్ట్రా డిలక్స్ ఇటువంటివి. Then అక్కడ కూడా కూటమినే గెలిపించినారు వీళ్ళు రకంగా. తహతహ తపన కూటమే ఏంది నువ్వు ఆ సూపర్ సిక్స్ పథకాలు సవ్యంగా అమలు చెయ్యబ్బా, మరలా జనాలు మా వైపు వస్తారు, మాకే చేత కాదు ఇలాగే. సో ఆ బస్సు అయిపోయిందా? నెక్స్ట్ వచ్చేసి రైతులది అయిపోయింది. ఇది పిల్లలకి, ఇది నిజంగా అసలు కామెడీ. మామూలుగా అయితే నేను అనుకోవటం 2024 వాళ్ళు గెలిచాక ఇంటికి 15,000 మేబీ అని అనుకుందాం, పర్ హెడ్ 15,000, పర్ హెడ్ 15,000 అని చెప్పేసి గోలగోల చేశారు. వాళ్ళు కూల్గా సంవత్సరం టైం తీసుకొని అన్నీ చక్కబెట్టుకొని ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లలకి 15 రూపాయలు చొప్పున వాళ్ళ అమ్మల ఖాతాల్లో వేశారు. అది ఫుల్ఫిల్ అయిపోయింది. నెక్స్ట్ ఆడవారికి సంబంధించి 1,500 రూపాయలు అన్నారు. దాన్ని అప్పుడు పర్ ఇయర్ వచ్చేసి 18 రూపాయలు చిల్లర అయింది. దాని సంబంధించి విధి విధానాలు తయారు చేస్తున్నారు. ఈ రెంట్లో ఖచ్చితంగా అది కూడా ఉంటుంది. ఇక బ్యాలెన్స్ ఏముంది? నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి అన్నప్పుడు ఆల్రెడీ ఉద్యోగాల విషయంలో పెట్టుబడులకు సంబంధించేసి బెస్ట్ ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నారు. ఒకవేళ ఈ ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళకి సరిగా రాలా, మరి నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తారు కదా. దానికి నిన్న ఫ్లోలో గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చాడు. ఏమనంటే, అమ్మా ఇంట్లో డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉంటే డిగ్రీ అయిపోయి 2 సంవత్సరాలు అవుతున్నా వాళ్ళకి ఏ ఉద్యోగం రాలేదంటే అప్పుడు వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామమ్మా, ఎప్పటి నుంచి? ఈ సంవత్సరం చివరి నుంచి అది కూడా అని అన్నాడు. అది కూడా అయిపోయింది. ఇక సూపర్ సిక్స్లో బ్యాలెన్స్ ఏమన్నా చెప్పండి? ఒక్కటన్నా సరే ఈ వైసీపీ వాళ్ళు నోరెత్తి ఇదిగో బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, మోసం గ్యారంటీ మన జనాల దగ్గరికి వెళ్ళిపోమని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పారు. జనాలు కొట్టడం ఒక్కడే చేయట్లా, చెప్పిన మొత్తం వాళ్ళు చేస్తున్నారు, మీరే మోసం చేస్తారు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటున్నారు. సో అప్పుడు ఏమవుతుంది ఇక్కడ? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఫుల్ఫిల్ చేసేసుకున్నారు. వైసీపీ వాళ్ళు ఏమని చెప్పి ఓట్లు అడుగుతారు మీరే చెప్పండి.
వైసీపీకి సంబంధించి వాళ్ళు చేసిన తప్పులు మొత్తం కూడా ఇప్పటికీ కూటమిలో చూపెడుతూనే ఉన్నారు. దానికి సమాధానం లేదు వైసీపీ దగ్గర. సో ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీ తపనంతా మరలా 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 కూటమి గెలవాలనే, అండ్ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతున్నాయో అది సవ్యంగా జరిగేలాగా చూసి AP ప్రజలకి చక్కగా కూటమి ప్రభుత్వం పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉండేలాగా చేయటమే వైసీపీ యొక్క మెయిన్ లక్ష్యం అని నాకైతే అనిపిస్తా. సో ఫైనల్లీ AP ప్రజలకి భారీ శుభవార్త. ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రజలని చక్కగా సంతోషంగా చూసుకునే విషయంలో కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగేయటం చాలా బాగుంది. అండ్ ఈరోజు సింగపూర్ కూడా పెట్టుబడుల విషయంలో అగైన్ మరలా సింగపూర్ కంపెనీని ఆహ్వానించే విషయంలో కానీ, జగన్మోహన్ పరిపాలనలో ఒక్కొక్కరు భయపడి ఎటు అటు పారిపోయారు. ఇప్పుడు వారందరికీ మరలా ఇక లైఫ్లో జగన్ అనే వ్యక్తి రాడు అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏపీకి వారిని ఆహ్వానించి పెట్టుబడులు పెట్టించే విషయంలో చంద్రబాబు నాయుడు గారు గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.